ఓం నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ద్రామ్ దాత్రియాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరపుషాయ పరమాత్మని శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరజజ్యోతిషే నమో నమ ఓం నమ శివాయ శివాయ గు నమో నమ జయ గురుదాత్రియాయ నమ ఓం నమో భగతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చ స్వాహ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి జయ గురుదత్తాత్రేయ నమ నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తుందనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి వాటి కలియిక యుతి అల్లా గ్రహాల యొక్క సంచారం మేరకు గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా రాహుకేతు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది ప్రధానంగా రాహుకేతులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుకేతులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుందనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట ఒక మాయలాగా ఉంటుంది జీవితంలో మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఆ శ్రమతో కూడిన సంపాదన పెరగడం అదృష్టం కలిసి రావడం కానీ ధనయోగం సిద్ధించడం కానీ మీకు ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు ఒక ఛాయా అన్నమాట ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఉంటే జన్మజాతకం కారణంగా గ్రహాలంతా కూడా రాహుకేతులు యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయన్నమాట ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటాయో ఆ యొక్క రాశ్యాధిపతి యొక్క అనుగ్రహం మేరకంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగారం కూడా ఏ రకంగా ప్రవర్తిస్తారో రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా రాహుకేతులు అనేది ఆకస్మిక్ ధనలాభాన్ని విదేశీ ఆణాన్ని మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర ప్రాంతాలలో అంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి ప్రాంతంలో అంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవన విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా కారణం కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుగీతలు అనుగ్రహం కావాలి పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుగీత ఫలితాలంతా కూడా ఆకస్మిక్ ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక ధనలాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కాకుండా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమను కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పట్టణం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాన్ని అంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో కనుక కాలసర్ప కానీ ఉంటే కనుక ఈ యొక్క రాహుకీతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటాయి కనుక దాన్ని దోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ కాల సర్పదోషము తర్వాత కాళీంతి కాల సర్పదోషము కాల సర్పదోషము చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా అంతా కూడా శాంతి బలిలంతా కూడా ఇవ్వడం వల్ల నవనాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టను ఆచరించడం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున స్వామి జోడినాగులు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా సర్పాలు ఉన్న దగ్గర అంతా కూడా పూజనాచరించి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకొని చిమ్మిలిని నైవేదన చేయడం వల్ల రాహుగీత దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన కార కూడా తారు రాహుగీతలంతా కూడా సర్పదోష నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్టించం కూడా పత్నం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటాయి కనుక దాన్ని కాలసర్పదోషం అంటారు ప్రధానంగా కాలసర్పదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ ఏదైనా పని ఆడుకుంటే దాన్ని వాయిదా పడుతూ ఉండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకెత్తు దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకేతు దోషం వల్ల అంతా కూడా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకెత్ దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుగేత దోష నివారణార్థం సర్ప ప్రతిష్ట చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుగేత దోష నివారణార్థం ఎటువంటి యజ్ఞాధికారుతులు ఆచరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మిక లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం మేషరాశి జాతకులకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నాం ప్రధానంగా రాహుకేతుల యొక్క మార్పు అంతా కూడా ఈ రకంగా జరుగుతుంది రాహుకేతుల సంచారం అంతా గోచార రీత్యా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క మేషరాశి జాతకులకి ఏళ్నాటి శని ప్రభావం అనేది ఉన్నది మరియు రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతిలో సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశులతో సంచారం చేసి వక్రగతిని అంతా కూడా పొందడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే రాహుకేతుల యొక్క సంచారం మరికి మేషరాశి జాతకులకి ఆకస్మిత ధనలాభం రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఏలినాటి శ్రీ ప్రభావంలో మీకంతా కూడా శ్రేమాధికంగా ఉంటుంది బడలిక ఉంటుంది దూర ప్రాణాల్లో లాభపడుతూ ఉంటారు దూర ప్రాణాలు చేసినప్పుడు మంచి కాంట్రాక్ట్స్ లభించడం కానీ దూర ప్రాణాల్లో మీకంతా కూడా మంచి కార్యసిద్ధి కలగడం కానీ ఆస్కారం ఉంటుంది స్థాన చలనం కూడా ఆస్కారం ఉంటుంది రాహుకేతు ప్రభావం వల్ల ధనాధికంగా మీకంతా కూడా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి ధనాదాయం కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది మీకంతా కూడా సంగల్లో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది స్థితిగతి అంతా కూడా చూసుకుంటే రాహుకేతుకంతా కూడా జన్మజాతకంలో దోషకారిగా ఉంటే గనక సర్పాలకంతా కూడా ప్రతినిత్యం కూడా అభిషేకం చేయించడం రాహుకేతులకంతా కూడా దీపారాధన చేయడం రాహుకేతు దీపాలంతా కూడా ప్రధానంగా రాహుకాల దీపాలని శుక్రవారం రోజున ఆదివారం రోజున మంగళవారం రోజున ఆచరించడం వల్ల దోష నివారణ జరుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది ధనయోగం కలిసి వస్తుంది పుత్ర పౌత్రాది సంపద కలుగుతుంది ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి విశేషంగా ఏ ఏ రంగంలో వాళ్ళకి ఆకస్మిక్ ధనలాభం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి యాక్వా బిజినెస్ చేసే వాళ్ళకు కానీ ఫైనాన్షియల్ బిజినెస్ చేసేవాళ్ళకు కానీ మంచి అవకాశాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే జనవరి నుంచి జూన్ దాకా రాజయోగం ఉంటుంది మరియు వక్రగతిలో సంచారం మేరకు మీకంతా కూడా ఆగస్ట్ నుంచి నవంబర్ దాకా స్వల్పంగా మిష్టమైన ఫలితాలు ఇస్తూనే మీకు ధనాదాయాన్ని సమయానికి ఇస్తూ ఉంటారన్నమాట విపరీత రాజయోగానికి కారణమవుతుంది ఆగస్ట్ నుంచి నవంబర్ లోపల విపరీత రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి రాహుకీతుల యొక్క మార్పు వలన ధనయోగాలు సిద్ధించడానికి విశేషంగా బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో జూన్ పద్నాలుగో తారీఖు రోజున మార్పు చెందుతూ ఉంటారు ప్రధానంగా మీరు రాహుకి మరియు గణపతి ఆరాధన చేయడం వల్ల కేతుగ్రహ దోష నివారణ కలుగుతుంది మహాగణపతికి అంతా కూడా ఉండ్రాళ్ళు నివేదన చేస్తూ ఉండాలి గణపతి హోమాన్ని ఆచరించాలి చెరువుగడలతోటి గరికతోటి విశేషమైన హోమాన్ని ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల ఐజ్ఞాతికతలు ఆచరించుకోవడం దేవీ కడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం ప్రధానంగా దేవి భాగవతాన్ని పారాయణం చేయడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది నమ